అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో జనవరి నెలలో అమలయ్యే పథకాల గురించి మనం వీడియోలో తెలుసుకుందామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి నెలలో ఈ పథకాలు అయితే ఖచ్చితంగా అమలవుతాయి. ఏంటి అనేది కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని లైక్ చేయట్లేదు, చూసి వెళ్ళిపోతున్నారు. మీరు లైక్ చేస్తే చాలామందికి ఈ వీడియో రికమెండ్ చేస్తుంది. మేము చాలామంది చేరాలనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాం. సబ్స్క్రైబ్ కూడా చేయండి దయచేసి. మీరు యూట్యూబ్లో వెతుక్కోకుండా వీడియోస్ మీకు కనబడతాయి. ఓకే, చూడండి, మనకి ఈ డిసెంబర్ 30న క్యాబినెట్ మీటింగ్ అయితే జరగబోతుంది. తెలంగాణ ప్రత్యేకమైన అసెంబ్లీ సమావేశం కూడా ఒకటి ఏర్పాటు చేస్తామని అంటే అంటున్నారు. ఎందుకనంటే ప్రతిదానికి స్పీకరు అలాగే గవర్నర్ ఎవరైతే ఉంటారో మనకి ఆమోదం అయితే కావాలి. ఈ ఆమోదం వస్తేనే మనకి పథకాలకు సంబంధించిన ధనం కానీ ఏది కానీ సమకూరటం అయితే జరుగుతుంది. లేకపోతే ఎటువంటిది అయితే సమకూరదు. సో గవర్నర్ సంతకం పెడితేనే ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు కానీ లోన్లు తీసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అయితే ఈ ప్రభుత్వం ఏవైతే పథకాలు మనకి తీసుకురాబోతుందంటే మనకి జనవరి 1 నుంచి 5, 6 తేదీలో కల్లా ఏవైతే ఈ యొక్క మహిళలకు 2000 ఉందో 2500 ఉందో అది కానీ, లేదా పెన్షన్ల పెంపు కానీ అయితే ఉంటుంది. ఈ రెండిట్లో ఏదో ఒకటి కానీ ఖచ్చితంగా అమలు అయితే చేస్తారు. 2500 అనేది పెన్షన్లు అనేది ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల ముందైతే ప్రకటించే అవకాశం ఉందని మ్యాక్సిమం అయితే మనకి టాక్ అయితే అనిపిస్తూ ఉంది. సో మ్యాక్సిమం పెన్షన్లు పెంపే చేయొచ్చు, ఎందుకంటే ప్రతిపక్షం కూడా బాగా దుమ్మెత్తిపోస్తుంది. సో మీరు అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చారు, మీరు ఏవైతే ఉన్నాయో మీరు ప్రకటించట్లేదని చెప్పడం జరిగింది. అలాగే సంక్రాంతికి మనకి ఏవైతే ఈ యొక్క రైతు భరోసా 7500 ఎకరానికి, ఇప్పుడు 7 ఎకరాల వరకే ఇస్తా అన్నారు. అది 7 ఎకరాల వరకైనా 8 ఎకరాల వరకు 10 ఎకరాల వరకు అయితే తెలియాల్సి అయితే ఉంది. ఇదే సంక్రాంతి నుంచి జనవరి 1వ తారీఖు మధ్యలో ఏవైతే ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయో ఆ ఇల్లు కూడా అయితే ఇవ్వబోతున్నారు అనమాట. దీనికి రేషన్ కార్డుతో పని లేదు, ఆధార్ కార్డు దేనితో పని లేదు. తెలంగాణ వాసులు అయ్యి ఉండి వారికి గజం స్థలం ఉన్నా కూడా అందులో ఇల్లు కట్టుకోవడానికి అవకాశం అయితే ఇస్తారు. ఇల్లు స్థలం లేకపోతే స్థలము ప్లస్ డబ్బులు కూడా 5 లక్షల రూపాయలు 5 విడతల్లో ఇస్తామని అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. చూద్దాం మరి ఈ పథకాలు అయితే ప్రస్తుతానికైతే ఉన్నాయి. పెన్షన్ల పెంపు, మహాలక్ష్మి, రైతు భరోసా మొదటి విడత, ఇందిరమ్మ ఇల్లు, అలాగే సంక్రాంతి నుంచి మనకి సన్న బియ్యం కూడా ఇస్తా అంటున్నారు. కొత్త రేషన్ కార్డులు, కొత్త పెన్షన్లు కూడా ఇస్తామంటున్నారు. సో రేషన్ కార్డులు ఇచ్చినట్లయితే చూడాలి, కొత్త పెన్షన్లు కూడా వచ్చే అవకాశం అయితే మ్యాక్సిమం ఉంటుంది. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.